రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఐపీఎల్లో ఆర్సీబీ టీంకి చెందిన ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఆర్సీబీ టీం బ్యాట్స్మెన్స్ గురించి మాట్లాడుకుందాం. టీంలో ఎంతో బలమైన వెన్నెముక లాంటి విరాట్ కోహ్లీ ఓపెనర్గా ప్రారంభిస్తాడు. ఇంకా టీంలో కెప్టెన్ అయిన middle order batsman Rajat Patidar, top left hander batsman Devdutt Padikkal. ఇది మన బ్యాటింగ్ ఆర్డర్ అయితే, ఇంకా బ్యాట్స్మెన్లు, వికెట్ కీపర్లు, అవసరమైన టైంలో కీపింగ్ చేయగలిగే యంగ్ ప్లేయర్ జోర్డన్ ఫాక్స్, ఇంకా జితేష్ శర్మ లోయర్ ఆర్డర్లో సిక్స్లు ఫోర్లు కొట్టగలిగే ఫినిషర్, ఇంకా ఓపెనర్గా వచ్చి విధ్వంసం సృష్టించగలిగే ఫిల్ సాల్ట్. ఇంకా వీళ్ళ గురించి అయిపోతే ఆల్రౌండర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. Krunal Pandya left hand spinner and middle order నమ్మకమైన బ్యాట్స్మెన్. ఇంకా దేవ్దత్ పడిక్కల్ బ్యాటింగ్లో మరియు బౌలింగ్లో విధ్వంసం చేయగలిగే ప్లేయర్. టిమ్ డేవిడ్ డెత్ ఓవర్లో భారీ విధ్వంసం చేసే విదేశీ ప్లేయర్. ఇంకా రుమాల్ షెఫర్ట్ ఫాస్ట్ ఆల్రౌండర్ అయిన బౌలర్. ఇంకా జాకోబ్ బెటల్ ఇంగ్లాండ్ టీంకి చెందిన యువ ప్రతిభావంతుడు. ఇంకా స్వప్నిల్ సింగ్ గత సీజన్లో మెరుపు వేగంతో బౌలింగ్ చేసిన ప్లేయర్. ఇక వీళ్ళ గురించి అయిపోతే ఇంకా బౌలర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇంకా జోష్ హేజల్వుడ్ టీంలో ప్రధానమైన ఫాస్టెస్ట్ బౌలర్. ఇంకా భువనేశ్వర్ కుమార్ కొత్త బాల్ని కూడా అద్భుతంగా స్పిన్ చేయగలిగే టాలెంట్ ఉండే ప్లేయర్. ఇంకా యశ్ దయాల్ డెత్ ఓవర్లో మరియు పవర్ ప్లేలో అద్భుతంగా విధ్వంసం చేసే లెఫ్ట్ ఆర్మ్ ప్లేయర్. ఇంకా నువాన్ తుషారా యార్కర్స్ వేయడంలో చాలా దిట్ట. నియాన్ శర్మ జట్టులో ప్రధానమైన లెగ్ స్పిన్నర్. ఇంకా మంగేష్ యాదవ్ వేలంలో ఎక్కువ ధరకి కొన్న ఫాస్టెస్ట్ బౌలర్. ఇది రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఐపీఎల్ ఆర్సీబీ టీమ్ లిస్ట్. ఈ వీడియో కొంచెమైనా మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి మామ. నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం మోటివేషన్గా ఉంటుంది. నాకు షార్ట్స్కి ఎలా అయితే సపోర్ట్ చేశారో ఈ లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేస్తారు అని నా మనసు పూర్తిగా నేను భావిస్తున్నా. Thank you for your watching.